ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని స్థానిక రోడ్లు భవనాల శాఖ అతిథి గృహం ఆవరణంలో వాజేడు వెంకటాపురం మండలాల ఫోటోగ్రాఫర్స్ యూనియన్ మాజీ అధ్యక్షులు స్వర్గీయ వేల్పుల తిరుపతి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రెండు మండలాల ఫోటోగ్రాఫర్స్ పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, పాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాజేడు వెంకటాపురం మండల అధ్యక్షులు చంద్రకళ మాట్లాడారు. తిరుపతి మరణం ఫోటోగ్రాఫర్స్ యూనియన్ కి తీరని లోటు అని, అతను చేసిన సేవల్ని తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం, వాజేడు మండల సీనియర్ ఫోటోగ్రాఫర్ వరుస రమేష్, ముఖ్య సలహాదారులు రాగం సాంబశివరావు, కుప్ప సాంబశివరావు, వేల్పుల కిషోర్, వేల్పుల వెంకటేష్, బన్నీ, వంకాయల రాము, సాయి ప్రసాద్, రవి, రంజిత్, మనోజ్, పానం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నేను స్నాప్ పెడతాను. ఫోటో ఫోటో తీయన్నది రాజ్యం.
ఒక్క నిమిషం ఆగండి, వీడియో తీస్తా.
ఓ. ఉమ్.
ఈరోజు మా నాన్నగారు అయినటువంటి వేలుపుల తిరుపతి గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న మరియు ఆయా రోగులకు, పేషెంట్లకు పండ్లు మరియు అన్ని సదుపాయాలు మేము కల్పించడం జరిగింది. ఫోటోగ్రాఫర్ యూనియన్ తరపు నుంచి మరి చాలామంది రోగులకు మరి చాలా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మా నాన్నగారి జ్ఞాపకం చేసుకుంటూ మరి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు వేల్పూర్ తిరుపతి మన మాజీ అధ్యక్షుల తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఆయన జ్ఞాపకార్థం ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయన గురించి అందరం మాట్లాడుకుంటూ ఆయన ఏమేమి సేవా కార్యక్రమాలు చేశారనేది తెలుసుకొని ఆ విధంగా మేము పనులు చేయడం జరిగింది. మా వాజేడు వెంకటాపురం మండల ఫోటోగ్రాఫర్స్ అందరం ఒక తాటికి వచ్చి ఈ కార్యక్రమం చేశాము. వాళ్ళ పిల్లలు కూడా ముందుకొచ్చి చేయడంలో చాలా మంచిగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మా యూనియన్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
తిరుమల తిరుపతి గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రెండు మండలాల ఫోటో స్టూడియో యూనియన్స్ అందరూ కూడా మరి ఆయన జ్ఞాపకార్థాన్ని గుర్తు చేసుకుంటూ మరి రోగులకు, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకు పండ్లు పాలు పంపిణీ చేసి మరి ఆయన ఆయన గుర్తు చేసుకుంటూ మరి ఈరోజు చాలా మంది మన ఫోటో స్టూడియోలు ఇచ్చేసి మరి చాలా వాళ్ళ కుటుంబానికి ఎంతో అండగా నిలిచి మరి వారి వారి జ్ఞాపక వారి జ్ఞాపకార్థాన్ని గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. నా మరి ఆయన లేని లోటు ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు మా నుంచి దూరమైనందుకు కుటుంబ సభ్యులను కూడా చాలా బాధపడుతున్నాం. మరి ఆయన లేని లోటు మేము నెమరు వేసుకుంటూ ఆయన జ్ఞాపకాలను ఈరోజు వాళ్ళ యూనియన్ అందరూ కూడా గుర్తు చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి వర్ధంతిని కూడా మరి మన తమ్ముడు మన చంద్రకళ కానీ, తమ్ముడు రాజు కానీ, రమేష్ అన్న కానీ మీరందరూ మరి అతని యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మన రెండు మండలాల అధ్యక్షుడిగా చేసినందుకు ఆయనను అందరూ గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.